పెళ్లి పందిరి తీయనే లేదు, ఇంతలోనే చావు డప్పు మోగుతున్న పరిస్థితి. ఒకేసారి ముగ్గురు పిల్లల్ని కోల్పోయారంటూ ఊరు ఊరంతా కన్నీరు పెడుతున్న దృశ్యం మనం తాండూరు నుంచి చూసాం. మరోవైపు చేవెళ్ల రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్యపై ఒక స్పష్టత అయితే వచ్చింది. మరి గాయపడిన వారి పరిస్థితి ఏంటి? కంకరలో కూరుకుపోయి కొందరు, సీట్ల మధ్యలో నలిగిపోయి కొందరు, కొన ఊపిరితో బయటపడి సిపిఆర్ చేసినా ప్రాణాపాయం నుంచి తప్పించుకోలేక కొందరు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కో కష్టం. కొంతమంది ఇప్పటికీ మృత్యువుతో పోరాడుతున్నారు, మరికొందరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
బస్ అయితే ఫాస్ట్ వచ్చింది, కట్లు కొట్టుకుంటూ వచ్చింది అతను బస్సు. కట్టు కొట్టి వచ్చినప్పుడు సౌండ్ వచ్చేసింది. మేము ఇట్లా ఊగిపోయినాము, స్పేడ్ సౌండ్ వచ్చింది, కంకర మొత్తం వచ్చి మా మీద పడిపోయింది.
సీట్లల్లో నిద్రపోయారు సార్. మేమంటే మంచిగా ఉన్నాం కానీ నిద్రపోయిన వాళ్ళు నిద్రపోయినట్లని చనిపోయి ఉంటారు నాకు తెలిసి. ఆ లారీ ఎట్లొచ్చింది?
లెఫ్ట్ సైడ్లో కూర్చున్నా, కొద్దిగా సీటు వెనకనే జస్ట్ మిస్ అంతే.
మీరు చూసారా మొత్తం కంకర కింద?
అసలు పబ్లిక్ కనిపించలేరు. పబ్లిక్ ఫుల్ ఉన్న దారిలో చూసిన పబ్లిక్ లేదు, చూసేలోపు పబ్లిక్ లేదు, మొత్తం కంకర.
చేవెళ్ల బస్సు ప్రమాద బాధితుల్లో ఎక్కువ మంది చేవెళ్లలోని పట్నం మహేందర్ రెడ్డి మెడికల్ కాలేజ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, దామోదర రాజనరసింహ బాధితుల్ని పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్స్ ని అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు ఆర్టీసీ, పోలీస్, వైద్య శాఖ అధికారులతో మాట్లాడుతూ సమన్వయం చేస్తున్నారు.
పది మందిని షిఫ్ట్ చేశాం వికారాబాద్ జీజీహెచ్కు. తర్వాత ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్ లలిత హాస్పిటల్లో చేవెళ్లలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. పద్నాలుగు మంది Patnam Mahender Reddy institute of medical సైన్సెస్లో treatment తీసుకుంటున్నారు. ఆ ముగ్గురు చిన్నోళ్ళు వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ పద్నాలుగు మందిలో ఒక్క పేషెంట్ని బహుశా నిమ్స్కు రిఫర్ చేస్తాం. This overall picture of that unfortunate accident which took place.
Chevella P M hospital వద్ద మా ప్రతినిధి రంజిత్ ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. రంజిత్, ఎంతమంది ఆ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు? ప్రభుత్వం ఆ హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా మేమే భరిస్తామని చెప్పింది, ఒక బాధ్యతగా తీసుకుంటామని చెప్పారు. సో హాస్పిటల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది? గాయపడిన వారి పరిస్థితి గురించి డాక్టర్లు ఏమంటున్నారు?
అంటే ప్రమాదం జరిగిన తర్వాత పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో మొత్తం పద్నాలుగు మందిని అడ్మిట్ చేశారు. ఇప్పుడు ఐదుగురిని డిశ్చార్జ్ చేశారు. తొమ్మిది మంది ఇంకా పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లోనే చికిత్స పొందుతున్నారు. అయితే ఒకరి పరిస్థితి కొంత విషమించడంతో కూడా ప్రస్తుతం అంబులెన్స్ సిద్ధం చేశారు. మరి కాసేపట్లోనే ఇక్కడ నుండి నిమ్స్కి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ వారి కుటుంబ సభ్యులకు కూడా ఎప్పటికప్పుడు ఎవరైతే క్షతగాత్రున్నారో వారికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని వివరిస్తున్నారు. ఎంఆర్ఓతో పాటు డిఎంహెచ్ఓ అధికారి ఇక్కడే ఉండి ఏదైతే క్షతగాత్రుల కుటుంబాలకు సమాచారం అందించడంతో పాటు ఎప్పుడు డిశ్చార్జ్ అవుతారన్నటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. అయితే కొందరికి ఏదైతే కాంక్రీట్ రాళ్ళు తగలడంతో కూడా చేయి కావచ్చు, ఆ తర్వాత కాళ్ళ భాగాల్లో బలమైనటువంటి గాయాలు గాయాలయ్యాయి. ఒకరు ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం నిమ్స్కి తరలిస్తున్నారో అతని తలకు కొంత ఇంజురీస్ ఉన్నాయి కాబట్టి ఆయనను మెరుగైన చికిత్స కోసం ప్రస్తుతం నిమ్స్కి తరలిస్తున్నారు. దీంతోపాటు వికారాబాద్ జీజీహెచ్ హాస్పిటల్లో కూడా పది మంది చికిత్స పొందుతున్నారు. చేవెళ్ళ లలిత ప్రైవేట్ హాస్పిటల్లో కూడా దాదాపు ఇద్దరు అక్కడ చికిత్స పొందుతున్నారు.
వారికి కూడా మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం తొమ్మిది మంది చికిత్స పొందుతున్నారు. ఉదయం నుండి ఏదైతే ప్రమాదం జరిగిన తర్వాత దాదాపు పద్నాలుగు మంది పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత వారికి ఫస్ట్ ఎయిడ్ చేశారు. కొంత ఏదైతే వారికి ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత ప్రస్తుతం ఐదుగురిని డిశ్చార్జ్ చేశారు. తొమ్మిది మంది అంటే ఒకరిని నిమ్స్కి తరలిస్తున్నారు. ఇంకా ఎనిమిది మంది కూడా ఇక్కడ చికిత్స జరుగుతుంది. వారు కూడా ఎలాంటి ప్రాణాపాయం లేదు. వారంతా కూడా కొంత రెండు రోజుల్లోనే వారిని డిశ్చార్జ్ చేస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వికారాబాద్ జీజీహెచ్ హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్న వారిలో కూడా ఎవరికి ఎలాంటి అపాయం లేదు. వారంతా కూడా రేపటి వరకు డిశ్చార్జ్ చేస్తామన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. చికిత్స పొందుతున్నటువంటి వారికి మాత్రమే కొంత మెరుగైన చికిత్స కోసం కుటుంబ సభ్యులు హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడ చికిత్స చేయిస్తామని చెప్తున్నారు. అధికారులు కూడా వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లను ఇక్కడ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్ వద్ద కూడా భారీగా పోలీసులను మోహరించారు. జరిగిన ఘటనకు ఎవరు నిర్లక్ష్యం వహించాలి, తమకు సంబంధించిన కుటుంబ సభ్యులు ప్రమాదంలో గాయపడ్డారు కాబట్టి ఖచ్చితంగా అధికారులు ఎవరైతే ఈ మొత్తం జరిగినటువంటి ఇన్సిడెంట్కి నిర్లక్ష్యం వహించారో వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు అక్కడ శాశ్వత పరిష్కారం చూపాలన్నటువంటి దాంతో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. సో మరోసారి కూడా వారికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఇక్కడ ఆందోళన చేసే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మనం చూస్తే పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్ వద్ద ఇక్కడ పోలీసులను కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు రేపు అంటే ఇక్కడ ఎవరైతే ఎనిమిది మంది చికిత్స పొందుతున్నారో వారందరినీ కూడా రేపటి వరకు, రేపు కావచ్చు ఎల్లుండి వరకు డిశ్చార్జ్ చేస్తామన్నటువంటి చెప్తున్నారు. ఇప్పుడు మెరుగైన మెరుగైన చికిత్స కోసం ప్రస్తుతం ఒక్క వ్యక్తిని మాత్రం ఇక్కడ నుండి నిమ్స్కి తరలిస్తున్నారు. దీంతో పాటు ఎవరైతే ఈ మొత్తం ఇంజురీస్లో ఉన్నారో ఎనిమిది మంది ఇప్పుడు ప్రస్తుతం చికిత్స పొందుతున్నారో వారిని కూడా అంటే కొందరికి చేతి కావచ్చు కాలు భాగంలో గాయాలయ్యాయి, వారికి కూడా ఎలాంటి ప్రాణాపాయం లేదు. వారిని కూడా రేపు కావచ్చు ఎల్లుండి వరకు డిశ్చార్జ్ చేస్తామన్నటువంటి విషయాన్ని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. కుటుంబ సభ్యులకు కోఆర్డినేషన్ చేసేందుకు ఇక్కడ స్పెషల్ హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేసి ఎంఆర్ఓ కావచ్చు, డిఎంహెచ్ఓ, ఇతర అధికారులు ఉండి కుటుంబ సభ్యులతో కోఆర్డినేషన్ చేసుకున్న పరిస్థితి మనకి ఇక్కడ పట్నం మహేందర్ రెడ్డి హాస్పిటల్ వద్ద కనిపిస్తోంది.